అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రధానంగా వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను నమ్ముకుని ఎన్నికలకు సిద్ధమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలోనూ చంద్రబాబు గారు మళ్ళీ గెలిస్తే సంక్షేమ పథకాలు రద్దయినట్టే అని ప్రజలకు చెప్తున్నారు. ప్రభుత్వాలు మారినప్పుడు కొన్ని పథకాలను రద్దు చేయడం, కొత్తగా మరికొన్ని పథకాలను ప్రారంభించడం పరిపాటే అని ప్రజలకు తెలియంది కాదు. తెలంగాణలో సైతం కాంగ్రెస్ వస్తే పథకాలు ఉండవని బీఆర్ఎస్ నేతలు ఎంత చెప్పినా అక్కడి ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారు. ఆంధ్రప్రదేశ్లో విరివిగా ఉన్న పథకాలు భిన్నమైన అమలు దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు వైసీపీ ఓడితే పథకాలు రద్దయినట్టే అనే మాటలు ప్రజలపై ఎంత మేరకు ప్రభావం చూపగలవో చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నట్టు చంద్రబాబు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే నిజంగానే పథకాలు ఉండవా అనే ప్రశ్న ఉత్పన్నమైతే గత చరిత్ర పరిశీలించక తప్పదు. రెండు వేల నాలుగులో పదవి పోయి దశాబ్దం తర్వాత రెండు వేల పద్నాలుగులో తిరిగి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారు అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజలకు అందించిన ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, రైతులకు ఉచిత విద్యుత్ ఇలా ఎన్నో సంక్షేమ పథకాలను పేరు మార్చడం ద్వారా కొనసాగించారు. ప్రజల్లో బాగా గుర్తింపు పొంది లబ్ధిదారులు ఎక్కువగా ఉన్న పథకాలను రద్దు చేసిన సంఘటనలు లేవనే చెప్పాలి. వైఎస్ఆర్ గారు ప్రజలకు అందించిన పథకాలను కొనసాగించడంతో పాటు చంద్రన్న కానుక, చంద్రన్న బీమా, నీరు చెట్టు, విదేశీ విద్య, చంద్రన్న పెళ్లి కానుక వంటి మరికొన్ని సంక్షేమ కార్యక్రమాలను చంద్రబాబు గారు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాక ప్రారంభించారు. చంద్రబాబు గారు గత ఎన్నికల్లో హామీలు ఇచ్చిన అన్ని పథకాలను పూర్తిగా అమలు చేయలేదన్నది కొంత వాస్తవమే అయినా గతంలో ఉన్న పథకాలను గంపగుత్తుగా రద్దు చేసినట్టయితే కనపడదు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ హయాంలో అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి ప్రజలకు చెప్పుకోవడంలో టీడీపీ చంద్రబాబు గారు విఫలమవుతున్నట్టు కనపడుతుంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక విరివిగా పథకాలు అమలు చేస్తున్నప్పటికీ గతంలో టీడీపీ హయాంలో ఉన్న ఎన్నో పథకాలను రద్దు చేయడం జరిగింది. రద్దు చేసిన వాటిల్లో కొన్ని పథకాలను సంవత్సరం క్రితం తిరిగి ప్రారంభించారు. కానీ చంద్రబాబు గారు మళ్ళీ వస్తే పథకాలు రద్దు అనే వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని టీడీపీ సమర్థవంతంగా తిప్పికొట్టలేకపోతున్నట్టు కనిపిస్తుంది. ఎన్నికల్లో ప్రజలు పార్టీల ప్రచారంపైనే పూర్తిగా ఆధారపడతారు కాబట్టి ప్రతి అంశాన్ని, విమర్శలను సమర్థంగా ఎదుర్కొన్నప్పుడే విజయం వరిస్తుంది.